అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మేము village కి వెళ్తున్నామండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్కే బయలుదేరామన్నమాట హైదరాబాద్ నుంచి. అండ్ నైన్ నైన్ థర్టీ కల్లా మా ఇంటికైతే చేరుకున్నాము. చూడొచ్చు మీరు, మా మా ఊరు ఇది భూత్పూర్ అనమాట, మహబూబ్ నగర్ డిస్టిక్ కిందికి వస్తుంది. సో మా ఇల్లు ఏంటంటే కార్లో నుంచే బయటికి కనిపిస్తుంది. మా మమ్మీ వాళ్ళ ఇల్లు అండి ఫస్ట్ వచ్చేది. సో ఇప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. వాళ్ళు కార్లో నుంచే చూసేసి మా మమ్మీ వాళ్ళ ఇంటిని గుర్తుపట్టి అలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసిందని. అండ్ మా మా మమ్మీ వాళ్ళ ఇంటి పక్కనే జాతర అనేది జరుగుతుంది. అంటే చాలా పెద్ద గుడి ఉంటుందండి. సో అందుకని ఆడేందంటే జాతర జరుగుతుంది గుడి దగ్గర. సో ఇంటి పక్కనే కాబట్టి మాకు సాయంత్రం వెళ్ళొచ్చులే అనేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే రెండు చిన్న చిన్న కోడి పిల్లలు ఉంటే వాటితోన మా పిల్లలు ఆడుకుంటున్నారు మా అమ్మ వాళ్ళ దగ్గర. సో రెండు చిన్న కోడి పిల్లలు, అది కలర్వి ఉంటాయి కదండి. సో అవి కూడా ఇంకా నైన్ నైన్ థర్టీకే కాబట్టి వాటిని కూడా అప్పుడే తీసి వాటర్ ఇంకా ఫుడ్ కూడా వాటికి పెట్టేసాము. ఏంటంటే రాగి ఉంటుంది కదండి, అదన్నమాట. రాగి చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి అవి పెట్టాము పిల్లలకి, కోడి పిల్లలకి. ఇంకా మా పిల్లలైతే ఇంకా కోళ్ళు కుక్కలు అలాంటివి ఏదైనా కనిపిస్తే ఇంకా వాటికే ఇంకా పరిమితం అయిపోతారు. చూడ్డానికి హ్యాపీగా ఫీ అనిపిస్తుంది అనమాట. హైదరాబాద్లో వాళ్ళు ఎక్కువగా చూడరు, పల్లెటూళ్ళల్లో అయితేనే బాగా కనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడైతే మా పాప డ్యాన్సులు వేస్తుంది. ఎందుకంటే మా తమ్ముడు ఏంటంటే బయటికి వెళ్ళిపోయి ఉండే మేము వచ్చే టయానికే. సో అందుకని ఇంకా వాళ్ళ మామ వచ్చిండని హ్యాపీగా ఫీల్ అవుతుంది వాళ్ళ మామ వచ్చేసరికి. చా వెళ్ళి కూడా కొద్దిసేపు అయింది, ఇంట్లో ఎవరు లేకున్నారు. సో అందుకే ఇంకా మా చిన్న తమ్ముడు వస్తే ఇంకా హ్యాపీ డ్యాన్సులు వేస్తుంది అనమాట. చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చిన మా తమ్మునికి తను ఇస్తలేదనమాట. సో ఇలా అండ్ కొద్దిగా సాయంత్రం అయినాక ఇంకా మేము ఏంటంటే జాతరకి వెళ్తున్నాము. తిను చిన్న పాప వచ్చేసి మా చెల్లెలు కూతురు, నాకు కూడా కూతురే. సో మేమందరం కలిసి ఇప్పుడు జాతరకి వెళ్తున్నాము. చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది. మేము వెళ్ళే రోజే ఇంకా టూ డేస్ అయిపోయి ఉండే జాతర అయితే. ఇంకా ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇల్లు. మమ్మీ వాళ్ళ ఇంటి పక్కనే అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే జాతర అన్నమాట. ఓ పది అడుగులు వేస్తే ఇంకా జాతర వచ్చేసిందట్టే మాకు. ఇంకా ఇందులో ఎక్కాము, చాలా భయం వేసింది మాకైతే. వామ్మో చక్ ఏంటంటే ఇంకా ఇలా మనకేంటంటే కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. నేను, మా చెల్లెలు, మా మమ్మీ, ఇంకా మా చిన్న తమ్ముడు మేము మాత్రమే ఎక్కాము. ఇంకా మా వారైతే ముగ్గురు పిల్లల్ని తీసుకొని కిందే ఉన్నారనమాట, ఆయన ఎక్కలేదు. మేము మాత్రమే ఎక్కాము, ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా మా బాబు అయితే ఇగో ఇది ఎక్కుతాడు. ఎక్కడ వెళ్ళినా ఈ జాతరలో ఇదైతే ఎక్కుతూనే ఉంటాడు. ఎన్నిసార్లు ఆడినా వాడికి బోర్ అనేది కొట్టదు. సో మా బాబు వచ్చేసి ఇది ఎక్కడం.
ఆడడం జరిగింది. అండ్ పిల్లలందరూ కలిసి వేరేది కూడా ఆడారు. బట్ వాళ్ళు ఏంటంటే కొద్దిసేపే ఆడుకున్నారు. మా చెల్లె కూతురు ఇంకా నా కూతురు ఏంటంటే వాళ్ళకి వేరే చిన్న చిన్న గేమ్స్లలో డబ్బులు పెట్టాము కానీ వాళ్ళు ఆడలేదు. అండ్ ఈ గేమ్ వచ్చేసి రింగులు వేస్తారు కదండి, అది అసలు రానే రాదన్నమాట. మనం ఎన్ని డబ్బులు వేస్ట్ చేసుకుంటామో ఇక్కడ. సో మేము కూడా ఆడాము నలుగురము, కానీ మాకు ఒక్కరికి కూడా రాలేదు. అండ్ ఇంకా చిన్నపిల్లలది ఇది ఉంటే ఇందులో ఎంజాయ్ చేస్తున్నారు. మా చెల్లె కూతురికి కూడా దీనికి డబ్బులు కడితే ఇందులో ఆడనే లేదంట. సో మా వారు కింద ఉన్నప్పుడు వాళ్ళందరినీ ఇందులోనే ఆడుకోండి అని చెప్తున్నారు. ఇక్కడ మా బాబు వచ్చేసి ఇది ఆడుతుంటే ఇంకా మా పాప ఏంటంటే అక్కడ ఆడుతుంది. ఎట్లా జారుతున్నాడో చూడండి. సో ఇలా ఉండింది. అది ఆడిన తర్వాత కూడా ఇంకా మా బాబు వచ్చి ఇందులో కూడా ఆడుతాడు అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారండి. సో అందుకని జాతర జరుగుతుంది. అండ్ కర్నూలు రూట్ కదా, సో కర్నూలు రూట్కే ఫ్లేవర్ ఎండింగ్, భూత్పూర్ ఫ్లేవర్ ఎండింగ్కే బ్రిడ్జ్ ఎండ్ అయిపోతున్న అక్కడనే ఉంటుందన్నమాట గుడి అనేది. నైట్ పూట అయితే ఇలా ఉండింది. మేము వెళ్ళిన రోజు ఫస్ట్ డే మేము శుక్రవారం వెళ్ళాము. శుక్ర శని ఆదివారం మళ్ళీ రిటర్న్ అన్నమాట. అలా ఉంటుంది మాకు. ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒక పని అయితే ఉంటూనే ఉంటుంది, రెస్ట్ అనేది ఉండదు ఊరికి వెళ్తే మాకు. ఇక్కడ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడ ఉంటుంది చెట్ల వెనకాల గుడి ఉందండి, పెద్దగా ఉంటుంది గుడి, కనిపిస్తలేదు చెట్లు ఉండడం వల్ల. అండ్ ఇంకా నెక్స్ట్ డే ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊరు అంటే మా ఊరు. సో మా ఊరికి వెళ్ళే టైంలో ఇలా ఉండింది. అన్ని పొలాలన్నీ ఎండిపోయినాయి, ఇప్పుడు వరి మాత్రమే ఉంది. సో అందుకనే వరి మాత్రం ఏంటంటే రోడ్డుకే ఉంటుంది పొలాలన్నీ, కాబట్టి గ్రీనరీగా చాలా బాగా కనిపిస్తే ఇంకా వీడియో అనేది తీశాను. మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి రెండు కారణాలు, మా అత్తమ్మను చూడొచ్చు, ఇంకా ఒక చిన్న పాప ఉంది మాకు రిలేటివ్సే. సో తనని చూడ్డానికి కూడా వెళ్తున్నాము. త్రీ మంత్స్ అయిపోయింది తను పుట్టి కూడా. సో ఏంటంటే ఇంక మా వారికి ఫ్రెండు, ఇంకా మాకు దగ్గర ఏ పని కావాలన్నా బాగా చేస్తారు. సో అందుకనేసి చాలా క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట, ఫ్యామిలీ ఫ్రెండ్. సో బాగుంటారు ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్ కూడా. అండ్ ఇది వచ్చేసి మా ఊరు గుట్ట. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా ఊరు మీకు నచ్చి నచ్చితే please like, share and subscribe కూడా చేయండి. సో మీకు ఇందులో ఏ పార్ట్ అనేది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అండ్ పొలాల మధ్యలో ఇక్కడ గుడి కూడా ఉందండి, చూడొచ్చు మీరు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి వాటరు మొత్తం ఎండిపోయింది, చిన్న చెరువులాగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే టైం సైడ్ అన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి గుట్ట అన్నమాట. ఇది చిన్నగా ఉంటుంది. అండ్ ఊరికి చేరుకునే సమయానికి మాకేందంటే రేగిపళ్ళు ఉంటాయి కదండి, అది కనిపిస్తే ఇంకా ఇంత ఎండలో కూడా ఆగేసి తెంపుకుంటున్నాము పొలాల మధ్యలో. చూడొచ్చు మీరు, రేగిపళ్ళు అయిపోయినాయి లేండి, సీజన్ ఏం లేదు. బట్ కొంచెం కొంచెం మా ఊర్లో ఉండడం వల్ల చిన్న చిన్నవే ఉన్నాయి. సో పిచ్చి అన్నమాట మాకు తినడం. సో అందుకని నా కోసమే మెయిన్ మా వారు ఆపారు, పిల్లల్ని కూడా ఇక్కడ బండి మీద నిలబెట్టేసి ఊరికే దగ్గరలోనే అన్నమాట మా village కి. అండ్ తినే ఆ చిన్న పాప, ఫస్ట్ అయితే వీళ్ళకి బాబు బాబు ఉన్నాడు, అండ్ తర్వాత పాప అన్నమాట. సో పాపని చూడ్డానికి ఇంకా బట్టలు పెట్టడానికి వచ్చాము. తినని చూసి మా అత్తమ్మని కూడా చూసి పలకరించి, జాతర జరిగింది కదండి, అలాగే కొన్ని కొన్ని స్వీట్స్ అలాంటివి ఇచ్చేసి అలాగే చూసినట్టు ఉంటుంది. ఒక్కరోజు వచ్చినా కూడా మేము అమ్మమ్మ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, రెండు చోట్ల కవరప్ చేయాలి. మాకు చాలా రిస్కీగా ఉంటుంది. దగ్గర దగ్గర ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది మా అత్తమ్మ వాళ్ళకి మా మమ్మీ వాళ్ళకి దూరము. అంత ఏంటంటే village సైడ్ కాబట్టి బండ్ల మీదనే వెళ్ళాలి, ఎండ కొడుతూ ఉంటుంది పిల్లలకి, అందుకనేసి మేము కొంచెం ఆలోచిస్తాము. ఇంకా ఏం లేకపోతే చెప్పులు కట్టెలు వాటితో ఆడుకుంటున్నారు మా పిల్లలు village లో మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందల. నేను వచ్చేసి ఇక్కడ రేగిపళ్ళు అనేది తినుకుంటూ కూర్చున్నాను. చాలాసేపే ఉన్నాం village లో. మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ రిటర్న్ మా మమ్మీ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ మా అత్తమ్మ ఒక్కరే ఉంటారు ఊర్లో, ఇంకెవరు ఉండరు. సో అందుకనేసి ఇంకా మేము అక్కడి నుంచి ఇంకా చూసేసి చాలాసేపు మాట్లాడి కూర్చొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి. సో ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇది సండే రోజు. మా చెల్లె మా చెల్లెలు మా చెల్లెలు కూతురు అంటే మా చెల్లె కూతురు ఇంకా నా కూతురు ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. నేను కన్ఫ్యూజ్ అయిపోయాను. సో అలా ఆడుకుంటున్నారు. సేమ్ సేమ్ డ్రెస్సులు వేసాము వాళ్ళకి, మీషోలో ఆర్డర్ పెట్టిన డ్రెస్సులే. సో ఇక్కడ ఏంటంటే మా మామ కొడుకు ఫస్ట్ బర్త్డే అండి. మా మమ్మీ వాళ్ళ తమ్ముని కొడుకు అన్నమాట. బెలూన్తో ఆడుకుంటున్నాడు కదండి మధ్యలో బాబు, తన బర్త్డే అన్నమాట, ఫస్ట్ బర్త్డే. సో మేము ఉన్నప్పుడు మార్నింగే లెవెన్కి ట్వెల్వ్కి అలాగే ఏంటంటే కేక్ అయితే కట్ చేసుకున్నాము. ఇంకా వాళ్ళు నైట్ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. మేము ఉన్నప్పుడు చిన్న కేక్ కటింగ్ అయితే చేపించి వచ్చేసాము. ఎందుకంటే మళ్ళీ హైదరాబాద్లో కూడా మా హస్బెండ్ వాళ్ళ తమ్ముని కూతురు బర్త్డే కాబట్టి తనకు కూడా విష్ చేయాలి, తనకు కూడా చూడాలి. సో అందుకనేసి మేమైతే మార్నింగే ఇక్కడ సెలబ్రేట్ అనేది చేసుకున్నాము. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మా మమ్మీ డాడీ ఇక్కడ నిలబడి ఎత్తుకున్నారు. సో మా పెద్ద తమ్ముడు కూడా వచ్చిండండి ఆ రోజు. ఇంకా మా చెల్లెలు, మా చెల్లెలు కూతురు అనమాట. సో ఇలా సెలబ్రేట్ అయితే చేసేసాము. తిని వచ్చేసి మా పిన్ని, మా మమ్మీ వాళ్ళ చెల్లెలు. అండ్ ఇప్పుడైతే హైదరాబాద్కి మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. హైదరాబాద్కి చేరుకున్నాం కూడా. ఇక్కడ బిల్డింగ్లు కనిపిస్తున్నాయి మీకు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా మరిది కూతురు బర్త్డే అన్నమాట. తినేది ఏంటంటే మూడవ పుట్టినరోజు, థర్డ్ బర్త్డే. ఇక్కడ కూడా సెలబ్రేట్ చేసుకున్నాక ఇంకా మేము మా ఇంటికి వచ్చాము. హైదరాబాద్లోనే కాబట్టి దగ్గరనే మాకు, వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి. సో ఇంతేనండి మూడు రోజుల వ్లాగు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. అలాగే కామెంట్ కూడా చేయండి. అండ్ మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో అది కూడా చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.